హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. Welcome to my channel Ayansh Aadhya Tho Amma. అందరూ వినాయక చవితిని మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. నెదర్లాండ్స్లో మేము ఈ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, వినాయకునికి ఏ ఏ నైవేద్యాలు ప్రసాదంగా చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందామని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. నెదర్లాండ్స్లో అయితే తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మాకు ఇక్కడైతే వినాయకుని ప్రతిమలు దొరకలేదు. సో నేను నా దగ్గర ఉన్న వెండి వినాయకుని విగ్రహానికి పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడ పువ్వులు కూడా మామూలుగా ఉండవు, బొకేస్ లాగా ఉంటాయన్నమాట. అన్ని గులాబీలు, చామంతులు ఇలాగా బొకేని తీసుకొచ్చుకొని మేము ఇలా పూజకి యూస్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు నేను విఘ్నేశ్వరుడికి ఏ ఏ నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నానో మీకు చూపిస్తాను. ముందుగా వినాయకునికి బెల్లంతో చేసిన ఆవిరి కుడుములు, ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కదా. సో ఇప్పుడు నేను ఫస్ట్ కుడుములు చేస్తున్నాను. కుడుముల కోసమని నేను ఇలా శనగపప్పు కొబ్బరిని ప్యాన్లో వేయించుకుంటున్నాను. ఈ కుడుములు ప్రిపేర్ చేసుకుంటాను. నేను ఇంకొక వైపు పొంగల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. పొంగలి అంటే బెల్లము పాలతో చేస్తారు కదా, కొంతమంది పాయసం అంటారు, కొంతమంది పరమాన్నం అని అంటారు. మేమైతే పొంగలి అని అంటాము. పొంగల్ని కూడా నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక వైపు శనగలు ఉంటాయి కదా, వినాయకుడికి శనగలు కూడా ప్రసాదంగా పెడతారు కదా. నేను శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను అనమాట. ఆ శనగల్ని కుక్కర్లో వేసుకొని బాగా ఉడికించుకున్నాను. ఈ లోపు నాకు కుడుములకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వైట్ రైస్ని నేను ఆల్రెడీ ఉడికించి పెట్టేసుకున్నాను అనమాట. ఈజీ అవుతుంది అని ఒక వైట్ రైస్ కనుక చేసి పెట్టేసుకున్నాము అంటే దీంతో రెండు మూడు ప్రసాదాలు చేసుకోవచ్చు. నేను ఈ వైట్ రైస్తో కొంచెం పులిహోర, కొంచెం కొబ్బరి అన్నం చేశాను. ఇప్పుడు పులిహోర కోసం నేను పోపుని రెడీ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే పండగలు అంటే అందరూ చింతపండు పులిహోరే చేస్తారు ఎక్కువగా. నాకు టైం సరిపోదు అని నేను నిమ్మకాయ పులిహోరని తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. నేను రైస్లోకి కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుడుముల పిండి ఆరిపోయింది కదా, వీటిని స్ట్రీమర్లో పెట్టుకోవాలన్నమాట. స్ట్రీమర్ ఉంటే డైరెక్ట్ స్ట్రీమర్లో పెట్టుకోవచ్చు, నా దగ్గర లేదు. సో నేను ఇడ్లీ ప్యాన్లో వీటిని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఈ సేమ్ బ్యాటర్తో నేను మూడు రకాలైనటువంటి షేపులతో నేను కుడుములు, ఉండ్రాళ్ళు అవి రెడీ చేసుకున్నాను. ఇవి మూడు రకాలుగా చేసుకున్నాం కదా, మూడు రకాలని మూడు ప్రసాదాలుగా పెట్టుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను కుడుముల షేప్లో చేసుకున్నాను అనమాట. వీటిని ఇడ్లీ ప్యాన్లో పెట్టి ఉడికించుకున్నాను. ఈలోపు నాకు పొంగలన్నం కూడా రెడీ అయిపోయింది. అలాగే శనగల్లో కూడా నేను తాలింపు వేసేసుకున్నాను అనమాట.
ఇప్పుడు కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకోవడం కోసమని నేను పోపు వేసుకుంటున్నాను అనమాట. ఈ పోపు కోసం కొన్ని పల్లీలు, జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా పోపు ఎలా వేసుకోవాలో. ఇవన్నీ వేసుకొని నేను పోపు పెట్టేసుకున్నాను. ఈ తాలింపు గింజలన్నీ వేగిన తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని రైస్లో వేసి కలిపేసుకున్నాను. ఈ లోపు నాకు కుడుములు ఉడికిపోయాయి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఆవిరిపోయే వరకు ఉంచుకున్నాను అనమాట. ఈలోపు నేను మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని వడ బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇందులో వడలు వేసుకున్నాను. మనం ఏ ఏ ప్రసాదాలు చేయాలి అని ముందుగానే ప్రిపేర్ అయ్యి బ్యాటర్స్ అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి చేయడం ఈజీ అయిపోతుంది అనమాట. నేను ఫ్రైడే నైటే పప్పులన్నీ నానబెట్టేసుకున్నాను. శనగపప్పు, మినపప్పు ఇలాంటివన్నీ ముందు రోజే నానబెట్టేసి పెట్టుకోవడం వల్ల నాకు ఇవన్నీ చేసుకోవడానికి తక్కువ టైమే పట్టిందనమాట. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. వడలు వేసుకుంటాం కదా, మిక్సీలో పిండిని రుబ్బుకున్నప్పుడు వడలు వెంటనే వేసుకుంటే గట్టిగా వస్తాయి. సో మనం పిండిని వేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి అప్పుడు ఆయిల్లో వేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట వడలు. ఈలోపు నాకు కుడుములు ఉండ్రాళ్ళన్నీ రెడీ అయిపోయాయి. నేను పక్కకు తీసి పెట్టేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు నేను చిన్న చిన్న బౌల్స్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోబోతున్నాను అనమాట. నేను ఈ కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు అనేవి ఐదు ఐదుగా పెట్టాను. మిగిలిన బౌల్స్లోకి పొంగలి, పులిహోర, కొబ్బరన్నం ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇలా సెట్ చేసుకున్నాను. ఇలా సెట్ చేసుకుని ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా సమర్పించాను. మాకు ఇక్కడ వినాయకునికి పత్రి కూడా దొరకలేదు. మా గార్డెన్లో కాస్త గరిక దొరికింది. గరికని విఘ్నేశ్వరునికి సమర్పించి పూజ చేసుకున్నాను అనమాట. మామూలు టైంలో ఎలా అయినా కానీ festival టైంలో అయితే ఇండియాలో లేము అన్న లోటు అయితే తెలుస్తుంది. ఇక్కడ కొబ్బరికాయలు కూడా పీచు ఉండదన్నమాట. కొబ్బరికాయలకి దొరుకుతాయి, ఓన్లీ ఇండియన్ స్టోర్స్లో మాత్రమే దొరుకుతాయి. నేను ఇలా పూజ చేసుకున్నాను. పండ్లతో కలిపి మొత్తం నేను తొమ్మిది రకాల నైవేద్యాలను పెట్టుకున్నాను. ఇక్కడ నా పూజ అయిపోయింది. దేవునికి హారతి ఇస్తున్నా అనమాట. నేను హారతి ఇస్తుంటే Ayansh అయితే గంటను మోగిస్తూ ఉన్నాడు. చూసారు కదా అండి, నేను ఈ విధంగా పూజ చేసుకున్నా అనమాట. నాకు చేతనైన వరకు చేశాను. ఏదైనా తప్పులు చేసి ఉంటే మీరు కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ Ayansh, Aadhya కూడా భజన చేస్తున్నారు, దండం పెట్టుకుంటూ ఉన్నారు. Ayansh అని Aadhya అయితే నా పూజ అయిపోయే వరకు ప్రసాదాలని లాగేయకుండా వాటిని పడేయకుండా చూడటం చాలా కష్టం అయిపోయింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ Ayansh అయితే లాగేస్తూ ఉన్నాడనమాట. నేను ఈ విధంగా వినాయకునికి పూజ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, వినాయక చవితికి అందరికీ విఘ్న విఘ్నేశ్వరుడు విఘ్నాలను కలిగించాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి. Thank you so much.